రేపు బుధవారం రోజున రాత్రికి 7 మిరియాలను అక్కడ పెట్టి పడుకోండి. తెల్లవారేసరికి మీ ఇల్లంతా కూడా డబ్బుతో నిండిపోతుంది. అలానే కాకుండా నాలుగు వైపుల నుంచి కూడా ధనం అనేది ఆకర్షించడానికి అవకాశం ఉంటుందన్నమాట. మీ సమస్యలన్నీ కూడా పోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. దైవానుగ్రహంతో ఏంటంటే కనుక దూసుకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది అని మనం చెప్పొచ్చు. మిరియాల గురించి మనందరికీ తెలిసిందే కదా, మిరియాలు చాలా చాలా శక్తివంతమైనదండి. మిరియాలతో పరిహారం చేసుకుంటే తప్పక ఏంటంటే కనుక ఫలిస్తుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ని కూడా మనం చూడగలుగుతాము. కాబట్టి మిరియాలతో బుధవారం పూట ఈ పనిని చెయ్యండి. ఇక మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకోండి. అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవడానికి ఈ మిరియాల పరిహారం ఏంటంటే కనుక చక్కగా ఉపయోగపడుతుంది. ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మిరియాలు అంటే అందరి ఇళ్లలో ఉంటాయి. మిరియాల ఘాట్ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం, ఇది అందరికీ తెలిసిన విషయమే. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మిరియాలు లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. మిరియాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఏంటంటే కనుక చెడు కొంచెం తక్కువగా ఉంటుంది. ఇవి చెప్పాలంటే కనుక ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తాయో పరిహార పరంగా కూడా అంతే మేలు చేస్తాయి. కానీ మనం ఏంటంటే కనుక కుప్పలు కుప్పలుగా మిరియాలు తీసుకుని పరిహారం చేయాల్సిన అవసరమే ఉండదన్నమాట. కనీసం మనం ఏంటంటే కనుక పరిహార పరంగా చేయాలంటే కనుక 7 కానీ 5 కానీ ఇలాంటి ఏంటంటే కనుక ఇలా తీసేసుకొని చేసేసుకుంటే ఫలితం అధికంగా ఉంటుంది. అందుకే 7 మిరియాల పరిహారం ఈ విధంగా ఆచరించేసుకొని మీరు ఫలితం అనేది పొందండి. నార్మల్గా మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదు. ఈ ప్రదేశంలో పెట్టడం వల్ల, ఇక్కడ పెట్టుకోవడం వల్ల ధనం అనేది ఆకర్షిస్తుంది. లక్ష్మీదేవి కూడా ఏంటంటే కనుక మిరియాలను చాలా ఇష్టపడుతుందని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే మిరియాలకు అత్యంత శక్తి ఉంటుంది, చాలా పవర్ని కలిగి ఉంటాయి. మిరియాలు చూడటానికి కొంచెం ఏంటంటే కనుక నలుపు రంగులో ఉంటాయి కాబట్టి వీటి ద్వారా మనం ఏ పరిహారం చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుంది. అది కూడా రాత్రిపూట చేసుకుంటే ఇంకా మంచి ఫలితాన్ని చూడగలుగుతాం. నలుపు కాబట్టి ఏంటంటే కనుక చెడుని తొందరగా తీసేస్తుంది. నలుపు కాబట్టి ఏంటంటే కనుక మనకు అంటే నార్మల్గా చెడు అనేది ఆవహించకుండా చేస్తుందన్నమాట. అందుకే నలుపుకు అంత ప్రాధాన్యత ఇస్తారండి. కావున మీరు ఈ విధంగా ఆచరించండి. మీరేంటంటే కనుక ధనం రావాలి, ధన ద్వారాలు తెచ్చుకోవాలి, ధనం లేక నరకం చూస్తున్నాము, డబ్బు లేక మేము చాలా వరకు కూడా అండి ఇబ్బంది పడిపోతున్నాము, మాకు వచ్చిన జీతం సరిపోవటం లేదు, మాకు దైవానుగ్రహం లేదు, అలానే కాకుండా మేము ఎన్ని పూజలు వ్రతాలు నోములు చేసుకున్నా కానీ మాకైతే దైవానుగ్రహం కలగటం లేదు, డబ్బు అయితే రావటం లేదు, మరి ఏం చేసుకుంటే మాకు మా జీవితం మారుతుందో అంటే అనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇది పనిచేసే పరిహారం అనమాట. అంటే ఆ ప్రదేశంలో పెట్టడం వల్లనే డబ్బు వస్తుందని మనం చెప్పలేము. అక్కడ ఏంటంటే కనుక దైవానుగ్రహం అండి, ముఖ్యంగా ఇది పెట్టడం వల్ల దైవానుగ్రహం కలిగి డబ్బు రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆ విధంగా ఏంటంటే ఈ పరిహారం మీకు ఉపయోగపడుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం. ఇంకా అలానే ఏంటంటే కనుక బుధవారం పూట ముఖ్యంగా మిరియాలతో పరిహారం చేసుకుంటే మీరు అద్భుతం అంటే అద్భుతం చూస్తారనమాట. మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. అందుకే రాత్రి పడుకునేటప్పుడు 7 మిరియాలను తీసుకోండి. మిరియాలు తీసుకునేటప్పుడు లెక్క పెట్టుకోండి. పుచ్చులు ఉంటాయి కదండి, కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కొంచెం అంటే పాడుగా ఉంటాయి కదా మిరియాలు, కొంచెం పాడైపోతూ ఉంటాయి కదా, అలాంటివి తీసుకోకండి. అలాంటివి తీసుకుంటే వాటి వల్ల ఏం ప్రయోజనం ఉంటుందన్నమాట. కొంచెం ఏంటంటే బాగుండే మిరియాలను 7 తీసుకోండి. ఇలా తీసేసుకున్న ఈ 7 మిరియాలను ఏం చేయండి అంటే కనుక రాత్రికి ఇంకా పడుకునేటప్పుడు ఏం చేయండి అంటే కనుక ముఖ్యంగా మీరు లక్ష్మీదేవి పటం ముందు తమలపాకు మీద ఈ మిరియాలను పెట్టి పడుకోండి. ఇలా పడుకొని అంటే పడుకునేటప్పుడు ఇలా అమ్మవారి పటం ముందు తమలపాకు ఒకవేళ లేకపోతే నార్మల్గా మీరు మందారాకు కానీ తమలపాకు కానీ లేదంటే రావి ఆకు కానీ ఏదైనా సరే ఆకు తీసుకోండి. ఆకులు ఆ సమయానికి అవైలబుల్ లేవు, మాకు దొరకవనుకుంటే మీరు పేపర్ని కూడా, వైట్ పేపర్ని కూడా తీసుకోవచ్చు. అలా తీసేసుకున్న తర్వాత 7 మిరియాలను దాని మీద పెట్టాలి. అలా పెట్టేసిన తర్వాత అమ్మవారి పటం ముందు పెట్టి గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. అమ్మ, ధనం లేక నరకం చూస్తున్నాము, డబ్బు వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నాము, ఇబ్బంది పడిపోతున్నాం తల్లి, ఎలాగైనా సరేనమ్మా డబ్బుని రప్పించు, డబ్బు వచ్చేలాగా చూడు, డబ్బు ఎందుకు మా దగ్గరికి రావటం లేదు అన్నట్టుగా ఏంటంటే అమ్మవారిని మనమే ప్రశ్నించాలండి. అలా ప్రశ్నించిన తర్వాత 7 మిరియాలను ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. ఆకులో పెట్టిన అంతే ఫలితం వస్తుంది, వైట్ పేపర్లో పెట్టుకున్న అంతే ఫలితం వస్తుంది. ఎలా పెట్టినా కానీ మనమైతే ఫలితాలను అయితే ఖచ్చితంగా చూస్తాము, చూసి ఆశ్చర్యపోతాం. కాబట్టి ఇలా 7 మిరియాలను చక్కగా ఉండే మిరియాలను తీసుకుని లెక్క పెట్టుకుని అలా పెట్టేసి మీరు ఏంటంటే కనుక పడుకోండి. అలా పడుకున్న తర్వాత తెల్లారి లేచిన తర్వాత ఆ మిరియాలను ఏంటంటే కనుక తల చుట్టూదా 7 సార్లు తిప్పి కాల్చండి. అంటే ఖచ్చితంగా కాల్చాలి. మళ్ళీ మనం ఏంటంటే కనుక దైవం ముందు పెట్టాం కదా, వాటిని తీసుకొని మన దగ్గర పెట్టుకోకూడదు. దేవుడి ముందు మన సంకల్పం చెప్పి మనం పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత దాన్ని తీసుకుని 7 సార్లు తల చుట్టూతా తిప్పి వాటిని కాల్చాము. మిరియాలు కాలుతాయా అండి అంటే కనుక ఖచ్చితంగా కాలుతాయి. ఖచ్చితంగా ఏంటంటే కనుక అవి కాలిపోతే కొంచెం కర్పూర బిళ్ళలు వేసేసి కాల్చండి. లేదంటే కనుక బొగ్గులు ఇలా రాజేస్తాం కదా, ధూపం వేసుకుంటాం కదా, అలా ధూపం కానీ ధూపం ఇంట్లోకి వెళ్ళటం మంచిది కాదండి. తల చుట్టూదా తిప్పేటప్పుడు ఏమవుతుందంటే కనుక మనలో మనకు తెలియకుండా అండి కొన్ని చెడు ఉంటుంది, అంటే కొన్ని చెడులు ఉంటాయి, కొన్ని మంచులు ఉంటాయి అనమాట. అంటే నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, అలానే కాకుండా కారాత్మక శక్తి, అలానే కాకుండా నకారాత్మక శక్తి అనేటివి ఉంటూ ఉంటాయి అనమాట. వాటి ద్వారా మనం చాలా సఫర్ అయిపోతూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదనమాట. అలాంటప్పుడు ఏంటంటే ఈ పరిహారాలు మనకు చక్కగా ఉపయోగపడతాయి. డబ్బు ఎందుకు రాదంటే గనక మనకి ఏదైనా సరేనండి ఇబ్బంది ఉంటేనే రాదనమాట. మనకు గ్రహాలు అనుకూలించకపోయినా, స్థితిగతులు బాగాలేకపోయినా, దైవానుగ్రహం లేకపోయినా, ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే డబ్బుకు చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అన్నీ బాగుంటేనే డబ్బు రావటమే చాలా కష్టం ఈ రోజుల్లో. నార్మల్గా అయితే మనకి ఇంకా ఏది కూడా లేదనుకోండి, అలాంటప్పుడు డబ్బు అనేది రాదు. ఒకవేళ వచ్చినా కానీ అది నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది కదా, వృధా ఖర్చులు అవుతూ ఉంటుంది కదా. అందుకే ఆ ఖర్చులు తగ్గించుకోవడానికి మీకు పనిచేసే పరిహారం అనమాట. చాలా బాగుంటుంది. ఇది చాలా మంది కూడా చేస్తారని మనకు శాస్త్రంలోనే చెప్పబడుతుంది అనమాట. అంటే పురాణాల ప్రకారం ఏంటంటే కనుక చాలామంది కూడా ఈ పరిహారాన్ని ఆచరిస్తారని చెప్పడం జరుగుతుంది. బుధవారం పూట అంటే రాత్రి పూట చేసుకుంటే రాత్రికి రాత్రి మనం అద్భుతం చూడగలుగుతాం. అంటే తెల్లవారేసరికి అద్భుతం చూసే అవకాశం కూడా ఉంటుంది. అలానే కాకుండా గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది, అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు కూడా చేకూరుతాయి. సకల శుభాలతో ఏంటంటే కనుక మనం దూసుకెళ్లే అవకాశం అయితే ఉంటుంది. మనకంటూ మనం గుర్తుపెట్టుకోండి, దీనికంటే ఏంటంటే కనుక నిష్ట నియమాలు ఆచరించుకోవటం, అలానే కాకుండా ఇలాంటి పనులు అలాంటి పనులు అని ఏమీ లేదండి. మీరు డైరెక్ట్గా స్నానం చేసుకుని దైవం ముందు పెట్టుకున్న తర్వాత తల చుట్టూ 7 సార్లు, 7 మిరియాలు కాబట్టి 7 సార్లు తిప్పి వాటిని కాల్చడమే, ఇంతే, ఇంకా ఈజీ అనమాట. ఇది కాలిన తర్వాత మన ధనచక్రం అనేది సక్రమంగా పనిచేసి ధనం రావటానికి, డబ్బుకు సంబంధించిన సమస్య అంతా కూడా తీరిపోవటానికి, ఇంట్లో కూడా డబ్బు పెడితే ఎక్కువగా వృధా ఖర్చులు అయిపోతే అది కూడా ఏంటంటే కనుక మితిగా ఖర్చు అయిపోవటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు, ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే మిరియాల పరిహారం చేయండి. ముఖ్యంగా ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరికి చెప్పకుండా చేసుకోండి. అందరికీ చెప్పి చేస్తే ఏంటంటే కనుక ఫలితాలు రావు కాబట్టి ఎవరికి చెప్పకుండా చేసుకుంటేనే ఫలితాలు అధికంగా ఉంటాయన్నమాట. ఆ ఫలితాలను మనమే మన కళ్ళతో చూడగలుగుతాం. మనమే ఏంటంటే కనుక ఆశ్చర్యానికి గురవుతామండి. అంత చక్కగా పనిచేసే పరిహారం. మిరియాలే కదా అని చిన్న చూపు చూడకండి. మిరియాలకు కూడా దైవానుగ్రహం ఉంటుంది. మిరియాలు కూడా ఏంటంటే కనుక అతీత శక్తిని కలిగి ఉంటాయి. మిరియాలకు కూడా ప్రకృతి అనుగ్రహం ఉంటుందన్నమాట. మిరియాలు ఏంటంటే కనుకనండి మనకు మేలును చేకూరుస్తాయి. మిరియాలతో వివిధ రకాల పరిహారాలు కూడా చేసుకోవచ్చు. వివిధ రకాల పరిహారాలు చేసేసి ఫలితాలను కూడా మనం పొందవచ్చని పురాణ గ్రంథాల్లో అలానే కాకుండా పరిహార శాస్త్రంలో కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. మీరు ఎంత నమ్మకంగా పరిహారం చేసుకుంటే అంత చక్కగా ఫలితం వస్తుంది. చాలామంది కూడా ఏంటంటే కనుక శత్రు నివారణకు కావచ్చు, ధనం వచ్చేలాగా కావచ్చు, కొన్ని సమస్యలను తీర్చుకోవడానికి మిరియాలను ఎక్కువగా ఉపయోగించుకుంటారు. ఎందుకంటే ఇవి నలుపుగా ఉంటాయి కాబట్టి నలుపుతో పరిహారం చేసుకుంటే తొందరగా ఫలితం వస్తుందని ఒక భావన అందరిలో కాబట్టి చేయటం జరుగుతుందని చెప్పటం జరుగుతుందన్నమాట శాస్త్రాల్లో. ఇలా ఇది మొదటి పరిహారం. రెండో పరిహారం ఏంటంటే కనుక మనం కోరుకున్న వారు అంటే మన భర్త కావచ్చు, మనం ప్రేమించిన వ్యక్తి కావచ్చు, ఇంకా ఎవరైనా కావచ్చండి, మన చుట్టూదానే తిరగాలి, మనతోనే ఉండాలి, మన వెంటే ఉండాలి, మన మాట వినాలి, మనం చెప్పినట్టు చెయ్యాలి అని అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మార్చేస్తుంది అనమాట. ఎంతలా అంటే కనుక మీరే ఆశ్చర్యపోతారు. మన భర్త ఉంటాడండి, కొన్ని కొన్నిసార్లు అంటే భార్య భర్త ప్రేమించిన వ్యక్తి, రిలేషన్లో ఉన్న వ్యక్తి అంటే ఎవరైనా కావచ్చు, ఇక్కడ స్త్రీలు పురుషులు ఎవరైనా కావచ్చండి. వీళ్ళే వాళ్ళే అని మనం చెప్పటం లేదు, ఎవరైనా పర్వాలేదనమాట. ఏం చేయండి అంటే కనుక మీరు మీ భర్త మీ మాట వినటం లేదు, మిమ్మల్ని అసలు కూడా పట్టించుకోడు, మీరంటే ఇష్టమే లేనట్టుగా చేస్తూ ఉంటాడు. అలానే కాకుండా ఏంటంటే కొంతమంది అండి పిల్లల కోసమైనా సరేనండి కలిసి ఉంటూ ఉంటారు. ఎన్నో విడిపోయిన అంటే సంఘటనలు మనం చూస్తూ ఉంటాం, ఎన్నో వింటూ ఉంటాం. కొంతమంది ఏంటంటే కనుక తాగుడుకి బానిస అయ్యి మన మాట వినకపోవటం, కొంచెం ఇబ్బంది పెట్టడం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం, మన చుట్టుపక్కల జరుగుతూ ఉంటాయన్నమాట. మన భర్త కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక అలాంటి సిచ్యువేషన్, అలాంటి అంటే వాతావరణంలో మనం కూడా ఉంటే అలాంటివి ఏంటంటే కనుక వాళ్ళు కూడా కొంచెం నేర్చుకుని మనని ఇబ్బంది పెడుతూ ఉంటారు, మనం చూస్తూ ఉంటాం. అలాంటప్పుడు మనం ఏంటంటే కనుక ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ఏమవుతుందంటే గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మార్పుని చూడగలుగుతాము. మనం అనుకుంటాం కానీ నిజంగా ఇవి అంటే మాట వింటారా, వశీకరణ నిజంగా ఉంటుందా, నిజంగా ఫలితం వస్తుందా, కొంతమందిలో అంటే తెలియని డౌట్స్ అనేవి ఉంటాయన్నమాట. మనం చేస్తేనే కదా మనకు ఫలితం వస్తుందా రాదా అనేది తెలుస్తుంది. చెయ్యక ముందుకే మనం అన్ని అనుమానాలు పెట్టుకొని అన్ని డౌట్స్ పెట్టుకొని పరిహారం చేస్తే అది పనిచేస్తుందా, చెయ్యదనమాట. అందుకే ఎలాంటి డౌట్లు లేకుండా మీరేంటంటే కనుకనండి చక్కగా పరిపూర్ణ నమ్మకంతో పరిహారం చేసుకోండి. ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యానికి గురవుతారనమాట. ఈ పరిహారానికి కూడా మీరు 7 మిరియాలు తీసుకోవాలి. ఒక తెల్లటి వైట్ షీట్ ఉంటుంది కదా పేపర్, అది తీసుకోవాలండి. తెల్లని కాగితం అండి, గీతలు ఉండకూడదు. గీతలు ఉంటే ఏంటంటే కనుక అది పరిహారానికి పనిచేయదని శాస్త్రమే చెబుతుందన్నమాట. అందుకే గీతలు లేకుండా ఏంటంటే వైట్ షీట్ తీసుకోండి. తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. మంచి ఫలితాన్ని అయితే మీరు చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. నార్మల్గా ఏంటంటే కనుక భర్త కావచ్చు, భార్య కావచ్చు, అంటే ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోవటం, అండర్స్టాండింగ్లో ఉండటం, నువ్వెంత నేనెంత అన్నట్టుగా ఉండకూడదండి. నువ్వెంత నేనెంత అంటే కనుక మనం ఏంటంటే ఒక్కొక్కసారి మనమే ఇబ్బంది పడతాం. భర్త అనేవారు ఏంటంటే కనుక బయటికి వెళ్ళి కొంచెం కష్టపడి ఏంటంటే అలసిపోయి పనులలో కొంచెం బిజీ అయిపోయి ఏంటంటే ఒత్తిడి పెరిగి ఇలాంటివి ఏంటంటే కనుక ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం మనల్ని పట్టించుకోకపోవటం, అవాయిడ్ చేయటం ఇలాంటివి చేస్తారు. ఇలానే కంటిన్యూగా ప్రతిరోజు అవుతుందంటే కనుక మనకేంటంటే కనుక ప్రేమ తగ్గిపోయినట్టు. మనం కూడా ఏంటంటే కనుకనండి అంటే భర్తకు ఎప్పుడు కూడా పని మనుషుల్లాగా కాకుండా కొంచెం నీట్గా డ్రెస్సింగ్ చేసుకుని, అంటే మనం పని చేసి చేసి అలసిపోయి జడ వేసుకోవటం ఓపిక ఉండదు, మొహం కడుక్కోము. అలానే కాకుండా ఏంటంటే కొంచెం అంటే చిందర వందరంగా ఉంటాం. అలా ఉన్నప్పుడు ఏంటంటే కనుక భర్తకు అంటే మనపై ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోతుంది. అలా తగ్గిపోయినప్పుడు మనల్ని పట్టించుకోకుండా దూరం పెట్టడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. భార్య కూడా అలాగే చేస్తూ ఉంటుందనుకోండి. కాకపోతే ఏంటంటే కనుక ఇలా చెడు అలవాట్లకు బానిస కాకుండా మనతోనే ఉండటానికి, మన వైపుకు మనం అంటే తెచ్చుకోవటానికి, మన మాట వినేలాగా చేసుకోవటానికి ఉపయోగపడే పరిహారమే మిరియాల పరిహారం అనమాట. అందుకే 7 మిరియాలు తీసుకుని వైట్ షీట్ తీసుకుని దానిపైన ఏంటంటే కనుక వారి పేరు రాయండి. భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఎవరి పేరైనా సరే రాయాలి. అలా రాసేసిన తర్వాత ఈ మిరియాలు తీసి అందులో పెట్టుకోవాలి. ఒక్కొక్క మిరియానికి ఏంటంటే కనుకనండి హోమ్ అంటే ఇలా మీరేమనుకోండి అంటే కనుక హాంపట్ స్వాహ, హాంపట్ స్వాహ ఒక్కొక్క మిరియం పెట్టేటప్పుడు ఇలా అనుకోండి. అలా అనుకోవడం వల్ల ఏమవుతుందంటే కనుక వాళ్ళల్లో నెగిటివిటీ ఉంటుంది కదా, అది దూరం అయిపోతుంది. వాళ్ళలో ఏదైతే చెడు అభిప్రాయం ఉంటుందో అది వెళ్ళిపోతుంది. వాళ్ళకి మన మీద ఏంటంటే కనుక ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. మన మాట వినేలాగా మన దారిలోకి మనం తెచ్చుకోవటానికి, అలానే కాకుండా మన చుట్టూదా ఉండేలాగా చేసుకోవటానికి హాంపట్ స్వాహ అంటే కనుక అక్కడితో ఆగిపోయి అంటే ఆగిపో అని అర్థం అనమాట. మనం ఎందుకు చేసామండి, మన మాట వినాలనే రాసాం కదా, అంటే అక్కడితో ఆగిపో అంటే కనుక అక్కడితో ఇంకా మన మాట వినటం, మనకేంటంటే కనుక చక్కగా చెప్పినట్టు చెయ్యటం ఇలాంటివి అనమాట. మీరు ఎక్కువగా ఏం రాయకండి, చిన్న వైట్ పేపర్ తీసుకుని దానిపైన మన మాట వినాలి అంటే భర్త పేరు రాయాలి. నేను ఉదాహరణకు చెప్తున్నాండి, మా ఆయన పేరు శ్రీనివాస్ కాబట్టి శ్రీనివాస్ నా మాట వినాలి అనేసి 7 మిరియాలను కూడా కుడి చేతిలో పట్టుకోండి. ఒక్కొక్క మిరియం పెట్టేటప్పుడు హాంపట్ స్వాహ, హాంపట్ స్వాహ, హాంపట్ స్వాహ అని 7 సార్లు అనుకోండి. అలా అనేసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఆ మిరియాలను పెట్టేసి చక్కగా అంటే మీ సింక్ దగ్గరే కాల్చేయొచ్చు. అందులో కావాలంటే కర్పూర బిళ్ళలు వేసుకోండి. కర్పూర బిళ్ళలు వేస్తే తొందరగా కాలిపోతాయి. కొంచెం దంచి కూడా కాల్చొచ్చు, ఎందుకంటే మిరియాలు ఇట్లా గుండ్రంగా ఉంటాయి, కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి కొంచెం అవి కాలేటప్పుడు దూరంగా ఉండండి. అవి ఏంటంటే కనుక ఎగురుతాయి. అలానే కాకుండా కొంచెం ఇలా పటపట అని సౌండ్ వస్తూ ఉంటుంది. కొంచెం మనం చూసుకుంటే జాగ్రత్త పడితే సరిపోతుంది అనమాట. మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే మనకు ఉండదండి. ఇది కాల్చిన వెంటనే ఫలితం అయితే ఏం రాదు, కొంచెం సమయం పడుతుంది. కొంచెం అంటే కనుక నెలల కొద్దీ వారాల కొద్దీ ఏం కాదు, 24 గంటల సమయం అయితే పడుతుంది. ఏ సమయానికైతే మనం చేసుకున్నామో ఆ సమయానికి ఏంటంటే కనుక మార్పుని మనం గమనించుకోగలుగుతాం. ఎలా మార్పు అనేది మొదలవుతుందంటే కనుక ఇంటికి వచ్చినప్పుడు కొంచెం విసుక్కోకపోవటం, కొంచెం ప్రేమగా మనల్ని పిలవటం, ఏంటంటే కనుక మనం చూసే చూపులో కూడా ఆ చూపు అనేది వేరుగా ఉండటం, ఇలాంటివి ఏంటంటే కనుక కొన్ని కొన్ని మనం పర్సనల్గా గమనించుకోగలుగుతామండి. కాబట్టి ఎవరికి చెప్పకుండా మీలోనే మీరు అంటే చేసుకోండి, మీలోనే మీరు ఏంటంటే కనుక ఫలితం పొందండి. ఇతరులతో మీరు చెప్పి చేసుకుంటే మీరు ఇలా చేసుకున్నందుకే మీ భర్త ఇలా అయ్యాడు అలా అయ్యాడు అంటే ఒకటికి రెండు మాటలు అనమాట. మనం ఒకటి చేద్దామనుకుంటామా ఇంకొకటి అయిపోతూ ఉంటుంది. అందుకే ఇప్పుడు ఉండే సిచ్యువేషన్ల ప్రకారం ఎవరికి ఏది చెప్పుకోకూడదండి. మనం పరిహారం చేస్తున్నామంటే కనుక మనకు నచ్చింది కాబట్టి మనం చేసుకుంటున్నాం. అందుకే ఏంటంటే కనుక మనకు నచ్చిన పరిహారం చేసేసుకుని మనం ఫలితం పొందవచ్చు. భర్త మన మాట వినేలాగా చేయొచ్చు. మనం ప్రేమించిన వ్యక్తి కూడా మన మాట వినేలాగా చేసుకోవచ్చు అనమాట. అంత బాగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఆచరించండి. ఇంకా.